Super super super. Yeah, అదిరిందయ్యా. ఏమి స్టోరీ, ఏమి ట్రాజడీ, ఏమి సెంటిమెంట్, ఏమి డ్రామా. కానీ సెకండ్ హాఫ్ ఏనయ్యా కొంచెం.
సెకండ్ హాఫ్ ఏంటి సార్ ప్రాబ్లం?
ఆయన చెప్తాడు.
ఆయన
పుష్పానందని మా కంపెనీ క్రియేటివ్ హెడ్, నైన్టీస్ లో సూపర్ హిట్ సినిమాల రైటర్ చిట్టి కృష్ణ, ఆయన సొంత మేనల్లుడికి బావ కొడుకు.
సెకండ్ హాఫ్ ఏంటి సార్ ప్రాబ్లం?
హీరో చచ్చిపోతే జనం సినిమా చూడరు.
అది
మన సినిమా కథే ట్రాజడీ అండి. ఆ పరిస్థితుల్ని తట్టుకోలేక హీరో సూసైడ్ చేసుకుని చచ్చిపోతేనే థియేటర్లో ఆడియన్స్ స్పందిస్తారు. సూసైడే మన సినిమాకి హైలైట్ సార్.
హీరో చచ్చిపోతే జనం సినిమా చూడరు.
హీరో చచ్చిపోతే సినిమా చూడరని డిసైడ్ చేయడానికి మీరెవరు సార్? మరో చరిత్ర, దేవదాసు, ప్రేమాభిషేకం, గీతాంజలి సినిమాలు హీరోలు చచ్చిపోతేనే సూపర్ హిట్ అని.
గీతాంజలిలో హీరో చావడు.
ఆ గీతాంజలిలో కాదు, మిగతా మూడాట్లో పోయారుగా
దిల్వాలే దుల్హనియా లే జాయేంగే, పోకిరి, ఒక్కడు సినిమాల్లో కూడా హీరోలు చావరు. అందుకే అవి ఇంకా పెద్ద హిట్ అయ్యాయి.
సార్. సినిమా హిట్ ఫ్లాప్ అనేది హీరో చచ్చిపోవడం మీద డిపెండ్ అయి ఉండదు సార్, ఆ కథ మీద ఆధారపడి ఉంటుంది.
హీరో సూసైడ్ చేసుకోవడం ఏంటయ్యా?
పోనీ హీరో యాక్సిడెంట్లో చనిపోతే?
యాక్సిడెంట్ ఏంటి అసలు? మన కథకి యాక్సిడెంట్కి సంబంధం ఏంటి? ఆ పరిస్థితుల్లో హీరో సూసైడ్ చేసుకునే చచ్చిపోవాలి. యాక్సిడెంట్ లో చచ్చిపోతే కథ ఆడియన్స్ కాదు, వాళ్ళ కథలోకి రీచ్ అవుద్ది.
పోనీ హీరో ఊరు వదిలి వెళ్ళిపోతే?
ఏ ఊరు వెళ్ళిపోవాలి? పెద్దాపురమా, అమలాపురమా? హీరో ఊరు వదిలి వెళ్ళిపోవడం, ఆకాశంలోకి వెళ్ళిపోవడం, భూమిలోకి వెళ్ళిపోవడం, అడవిలోకి వెళ్ళిపోవడం మన పాయింట్ కాదు. అసలు హీరో సూసైడ్ చేసుకోపోతే there is no point. మీకు అర్థం కాకపోతే అర్థం కాలేదని చెప్పండి, నచ్చపోతే నచ్చలేదని చెప్పండి, అంతేకాని నా నాయకితో ఆడుకోకండి. నా నాయకిలో ఒక్క అక్షరం కూడా మార్చను. మీరు వేరే సినిమా చేసుకోండి.
ఇదిగో అప్పలేదు, ఇదిగో ఎందుకే అంత టెన్షన్? నేను చెప్పాను కదా కథ ఎక్స్ట్రాడినరీగా ఉందని. చూడు, సినిమా స్క్రిప్ట్ అన్నాక అందరికీ చెప్పాలయ్యా. ఆ తర్వాత ఎవడు ఒపీనియన్ వాడు చెప్తాడు. ఫైనల్ జడ్జ్మెంట్ నీదే కదా. ఇప్పుడు నువ్వు చెప్పడం అయిపోయింది. No more discussions, no more discussions, okay? కానీ చిన్న ప్రాబ్లం ఉందయ్యా. స్క్రిప్ట్లో కాదు, అంటే నా డబ్బంతా రియల్ ఎస్టేట్లో ఇరుక్కుపోయింది. మళ్ళీ భూమి వస్తే గానీ ఆ భూములు అమ్ముకోలేను. ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు. నా లాస్ట్ రెండు సినిమాలు ఫ్లాప్, అట్టర్. ఇప్పుడు మనం సినిమా తీయాలంటే ఏమన్నా బయట ఉండి ఎత్తుక్కోవాలి. మస్తానయ్యని మంచి స్ట్రాంగ్ పార్టీ ఒకటి ఉంది. నీ స్క్రిప్ట్ కూడా వాడికి పంపించాను. ఆడికి బ్రహ్మాండంగా నచ్చింది. ఆడికి గర్ల్ ఫ్రెండ్ ఉంది.
నువ్వు కూడా చూడు.
ఆడి గర్ల్ ఫ్రెండ్ నేను చూడాలి
అంటే ఆ అమ్మాయికి సినిమా బాగా ఇంట్రెస్ట్.
అంటే ఇప్పుడు అమ్మాయి నా సినిమాలో పెట్టుకోవాలా?
ఓసారి చూడు చెప్తా, చూడు. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకో, చూడు.
స్క్రిప్ట్ చదివారా సార్?
స్క్రిప్ట్ చదివే తీరుకు నాకు అక్కడ ఉంది పోవయ్యా స్వామి. నేను చదవలేదు కానీ పాప చదివింది.
It's fantastic.
పాప, నీకేదో ఇందులో నచ్చిందన్న క్యారెక్టర్ ఏంది అది?
Anjali character.
పాప, సారీ సార్. డాలీ గారు, అంటే నేను మీ అందాన్ని టాలెంట్ని కామెంట్ చేయట్లేదండి. నేను ఊహించుకున్న క్యారెక్టర్లో మీరు ఫిట్ అవరని నా ఫీలింగ్ అండి. పోను వేరే క్యారెక్టర్ శాంతి పాత్ర వేస్తారా?
దానికి ఆర్సీలే కదా.
మీరు దాని మీద వెళ్ళకండి. సినిమా ఒకసారి స్టార్ట్ అయిన తర్వాత రన్నింగ్ లో ఆరు సీన్లు పదహారు సీన్లు అవుతాయి. మనం ఇష్టం వచ్చినట్టు మార్చుకోవచ్చు.
ఏంటి మార్చుకునేది? నా కథ నా ఇష్టం, మార్చడం నువ్వెవడవే?
అప్పలరాజు,
నా కథలో అక్షరం మొక్క కూడా మార్చను.
నీ క్యారెక్టర్లోకి పాప ఫిట్ కాకపోతే పాపలోకి నీ క్యారెక్టర్ ఫిట్ చేయించు. అప్పటిదాకా అద్దరా కూడా ఫైనాన్స్ ఇవ్వను. పాప పద.
సార్ లంచ్ ఫినిష్ చేశారు.
ఏంటి రాఖీ గారు ఇది? నేను ఆ డాలిని పెట్టి సినిమా తీస్తే అమలాపురంలో అడుక్కు తినాలి.
నీ ఎమోషన్ని అర్థం చేసుకోగలనయ్యా. ఇదిగో ఇలాంటిది ఏదో జరుగుతుందని తెలిసే ఇంకో పార్టీకి ఆల్రెడీ చెప్పుంచా. అతని పేరు నరసింగ్.
ఈ స్టోరీ చాలా యావరేజ్ గుంతమ్మి, కానీ ఇట్లా చిన్న చిన్న చేంజెస్ చేస్తే మస్తుగుంటది. నాకు ఒక జబర్దస్త్ ఐడియా వచ్చింది మళ్ళా.
ఏంటండి అది?
నీ హీరో పెయింటర్ కదా, ఆయన చేతిలో బ్రష్ బికేసి ఆయన వెళ్ళే కెమెరా అయ్యి కేల్కతా.
కెమెరానా? కెమెరా వేస్తే?
అరే భాయ్, ఫోటోగ్రాఫర్ అంటే ఏం చేస్తాడు? ఫోటోలు తీస్తాడు. నీ సినిమాలో మస్తు మస్తు పూరీలను పెట్టు, వాళ్ళకి చిన్న చిన్న షెడ్డీలేసి వర్షంలో పెట్టి ఫోటోలు తీపిచ్చు. ఇక మన సినిమాలో సెక్స్ కార్తనే ఉంటది. జనాలు థియేటర్లోకి ఈగ లెక్క ఉరుక్కుంటూనే వస్తారు. ఇయ్యాల రేపు సినిమాలో ఎంత సెక్స్ ఉంటే మన జేబులన్నీ పైసలు పడతాయి.
మంచి ఐడియా.
ఏంటి మంచి ఐడియా? నా నాయకి సినిమా ఏంటి? సెంటిమెంట్తో ఎమోషన్తో నడిచే ట్రాజెడీ సినిమా. అంత మంచి సెన్సిటివ్ ఫీలింగ్ మధ్యలో సెక్సా?
అది కాదు అప్పలరాజు, సెక్స్ బాగుంటది.
ఏంటి బాగుండేది?
సెక్స్.
రాఖీ గారు, ఇలాంటి క్రియేటివ్ హెడ్ గాని పీకేసి ఒక క్రియేటివ్ బ్రెయిన్ గాని పెట్టండి, ఇంకా బాగుంటుంది. చూడండి, మీకు సెక్స్ కావాలంటే చేసుకోండి, చూడకండి.
నేను చేసుకుంటే ఎవరు చూస్తారే?
నీ కథ నీ గొప్ప అయి ఉండొచ్చు, కానీ ఆ మస్తానీ గారికి ఆడి గర్ల్ ఫ్రెండ్ గొప్ప, ఆ నర్సింగ్ గారికి సెక్స్ గొప్ప. నీ గొప్ప నీ గొప్ప అయితే వాళ్ళ గొప్ప వాళ్ళ గొప్ప కాదు గీదు అంటే ఒక గొప్ప హీరోయిన్ తీసారా, గొప్ప గొప్ప ఫైనాన్షియల్ మన చుట్టూ తిరుగుతారు.
స్టార్ హీరోయిన్ కనిష్క ఎలా ఉంటుంది మన కథకి?
వా సూపర్.
కనిష్క గ్లామర్ స్టార్ కదా, ఎందుకు ఒప్పుకుంటది?
ఇంటర్నల్ గా నేను విన్నది ఏంటంటే అమ్మాయికి గ్లామర్ పాత్రలు బోరుకొట్టి ఏదైనా అవార్డు వచ్చే పాత్రలు చేయాలనుకుంటుందంట.
Very good. Kanishka మంచి ఊపు మీద ఉంది, ఒక్క ఊపు ఊపిందంటే గొప్ప అయిపోతుంది అంతే.
Oh my God, you were mind blowing baby.
Shut up.
బాబు గారు, మీ ఎక్స్ప్రెషన్ సూపర్.
Thanks. అది మా తాతగారు వన్ సెవెంటీ నైన్త్ ఫిల్మ్లో శ్రీదేవి నడుం పట్టుకుని ఇచ్చిన ఎక్స్ప్రెషన్.
నాకు తెలుసు బాబు గారు, మీ బాడీ లాంగ్వేజ్ కూడా మీ నాన్నగారు ఫిఫ్టీయత్ ఫిల్మ్లో యూజ్ చేసిందే. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మీ తాతగారి కన్నా మీ నాన్నగారి కన్నా అన్నీ మీకు ఎక్కువే.
అదే నా magic touch.
Hello madam, madam మీకు బాబు గారికి మధ్య లవ్ లవ్ అఫైర్ ఎంతవరకు వచ్చింది మేడం?
Don't be naughty. అసలు బాబు గారిని ఇండస్ట్రీలో లవ్ చేయనిది ఎవరు? Everybody loves him. ఇంకా ఎఫ్ఐఆర్ అంటారా? Well, what can I say, media creates gossip.
ఇండస్ట్రీలో ఈ బాబు గారితో తప్పితే మిగతా ఏ బాబులతోనూ మీరు ఎందుకు యాక్ట్ చేయరు?
జిమ్ లో వర్కౌట్ చేస్తుంటే చూసి రికమెండ్ చేశారు.
I see.
Well, here's my first preference.
Madam, మీకు ఎక్స్పోజింగ్ మీద ఏమన్నా అభ్యంతరాలు ఉన్నాయా?
ఎక్స్పోజింగ్ విషయంలో నాకు చాలా స్ట్రాంగ్ ఒపీనియన్స్ ఉన్నాయి. క్యారెక్టర్ డిమాండ్ చేస్తే ఎంతైనా చూపిస్తాను.
మేడం, మీ డ్రీమ్ రోల్స్ ఏమన్నా ఉన్నాయా మేడం?
గ్లామర్ రోల్ చేసి చేసి బోర్ కొట్టింది. అవార్డ్ వచ్చే క్యారెక్టర్ చేయాలన్నదే నా dream role. Okay, that's all.
Thank you madam, thank you.
Thank you. Bye bye.
Sir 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 madam గారు ఇప్పుడే అవార్డు వచ్చే క్యారెక్టర్ చేయాలని చెప్పారు కదా సార్. నా దగ్గర అంటే గొప్ప స్టోరీ ఉంది సార్, వెళ్ళి చెప్తాను సార్.
మేడం గారికి గిసొంటి కథలు చెప్పేందుకు రోజుకు డజన్ల మంది వస్తుంటారు. ఆమె పిఏ తేజ గారు ఉంటారు, పోయి అక్కడ కలవండి. అక్కడ
ఆయన ఎక్కడ ఉంటారండి?
పిఏ గారు డ్రైవర్ రెడ్ షర్ట్లో అక్కడ ఉన్నాడు, ముందెళ్ళి అతను కలవండి.
సార్ ఇక్కడ పిఏ తేజ గారు డ్రైవర్ ఎవరండి?
ఏంటి
కనిష్క్ గారికి కథ చెప్పాలండి, అందుకే పిఏ తేజ గారిని కలవాలని.
బడ్జెట్ ఎంత?
అది ఇంకా ఫిక్స్ అవ్వలేదండి.
సినిమా బడ్జెట్ కాదయ్యా, నా బడ్జెట్.
ఓహో సార్, ఇదిగో సార్.
ఇలా ఎంతమందిని కలవాలరా? ఏదో రిలేషన్ చెప్పి రోజు ఎవరినో ఒకరిని తీసుకొస్తావు.
ఈడు మాత్రం నాకు నిజంగా చిన్నప్పటి నుంచి బాగా ఫ్రెండ్ అండి. మీ అమ్మ మీద ఒట్టే చెప్తున్నా.
సరే, కథ చాలా బాగుందయ్యా. నేను మేడం గారికి చెప్తాను, నేను చెప్పినప్పుడు నువ్వు వెళ్ళి కథ చెప్పాలి. ఓకే, బాగా ప్రిపేర్ అవ్వు.